అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకైతే అందించడం జరిగిందనమాట. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే మనకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మందికి పైగా రైతులు ఉన్నారో వారికి మనకి ఇక్కడ ఈ డబ్బులను అయితే వేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు కూడా మనకు అదేవిధంగా ఇరవై విడత పీఎం కిసాన్ నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు వేల రూపాయలు అయితే వేయబోతోంది. మరి పీఎం కిసాన్ ఇరవై విడత కాకుండా ఎవరైతే గతంలో మనకు పదిహేడో విడత కానీ పద్దెనిమిదో విడత కానీ పొందినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులకు మనకు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది విడతల డబ్బులను అయితే వేయడం జరు వేయడం జరుగుతుంది. మరి దాంతోపాటుగా మనకు ఇరవై విడత డబ్బులను కూడా వేస్తామని చెప్పి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. రైతులందరూ కూడా ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సిద్ధమైపోయి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అందిస్తూ కూడా ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ డబ్బుల విడుదలకు కూడా మనకు తాజాగా ఆమోదం అయితే తెలిపి రైతులందరికీ కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని కూడా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. వెంటనే కూడా ఇలా చేసి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అయితే మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. జూన్ రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం చాలామంది రైతులు ఏంటంటే ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరికొంతమంది రైతులు అయితే ఇంకా చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మరి ఎవరైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది నిరంతరం అండి. పీఎం కిసాన్కు మటుకు మీరు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు, మీరు ఏ టైంలో అయినా దరఖాస్తు చేసుకోవచ్చు పీఎం కిసాన్ వరకు. కాబట్టి మీరు పీఎం కిసాన్కు దరఖాస్తు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు దరఖాస్తు కనుక చేసుకునేసి ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అనేది కూడా చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసి మీకు ఈ పీఎం కిసాన్ లిస్టులో చోటు ఉందా లేదా, ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరైతే చెక్ చేసుకుని మీరు ఇక్కడ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. మరి మీరు ఎప్పుడైతే ఇలా చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీకు చోటు అయితే ఉంటుంది. దీంట్లో డబ్బులు కూడా మీకు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు కనుక ఇది కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. మరి ఖచ్చితంగా డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా చాలా మనకు రెడీగా ఉన్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేసి. మరి జూన్ రెండో వారంలో ఫిక్స్ అయిపోయిందండి. గతంలో కూడా మనకు జూన్ పదమూడు పద్నాలుగో తారీఖున గత పదిహేడో పద్దెనిమిది పదిహేడో విడత విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం అప్పట్లో. మరి ఇప్పుడు అదేవిధంగా మనకి ఇక్కడ ఇరవై విడత డబ్బులను జూన్ రెండో వారం నుంచి విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. జూన్ రెండో వారం నుంచి కూడా రైతులకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులైతే ఈకేవైసీ అయిందా లేదా చూసుకోవాలి. అలాగే ఇప్పటికే మనకు దరఖాస్తు చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి మనకు భూధార్ కార్డు ఏదైతే ఫార్మర్ ఐడి కార్డు ఉందో ఆ ఫార్మర్ ఐడి కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని కూడా మీరు చూసుకోవాలి. మరి ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇవి వీటిలో ఏది లేకపోయినా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవి అయ్యాయా లేదా, ఇది అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా, ఈ యొక్క పథకాల్లో మీరు రిజిస్టర్ అయ్యారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తుంది. మరి ఇంత అవేర్నెస్, ఇన్ని అప్డేట్స్ ఇచ్చినా కూడా ఏమవుతుందంటే ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంతమంది రైతులు అయితే ఇంకా చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఇలా చేసుకోక ఈ డబ్బులను పొందలేదు చాలామంది కూడా. మరి ఎన్నిసార్లు చెప్తూ ఉన్నా కూడా మరి ఈసారి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అధికారుల ద్వారా తెలియజేస్తున్నారు. ఇట్లాంటి మన ఛానల్స్ ద్వారా కూడా ప్రభుత్వం రైతులకు అవేర్నెస్ అయితే కల్పిస్తూ ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి కార్డు, ఇవి మూడు చాలా ఇంపార్టెంట్. ఇవి మూడు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా వీటన్నిటిపైన కూడా eKYC, farmer I D card, N P C I link ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. ఇవి ఉంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా మీరు పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీరు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీకు మీ నేను గతంలో చెప్పినట్లు ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు అడగండి. మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని ఒకసారి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీకు అందులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా కనుక చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉండాలి. లిస్ట్లో పేర్లు లేకపోతే మీకు డబ్బులు రావన్నమాట. కాబట్టి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. మరి ఏపీలో ఉన్న రైతులందరికీ కూడా ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీరే నిర్ధారించుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనేసి ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మరి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు ఆ విధంగా. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనే కాకుండా తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు కూడా వస్తూ ఉన్నాయి. మరి మీరు ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా రైతు భరోసా, పీఎం కిసాన్ ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని తెలుసుకోండి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ మిగిలిన దానివల్ల మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్తో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు మీకు వచ్చే ఛాన్సే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే అందిస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ వస్తుంది, తెలంగాణ రైతులకైతే రైతు భరోసా వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇప్పుడు వెంటనే కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని కూడా మీరు తెలుసుకోండి.